Friends, welcome to Suresh sir classes. నేను అనుకోకుండా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కార్యాలయంలోకి ప్రవేశించగానే ఆఫీసులో మనకు ఇమేజెస్ కనిపించాయి. చాలామందికి భారతీయ జనతా పార్టీని ఎవరు స్థాపించారంటే అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ ఆడ్వానీ ఇలాంటి పేర్లు చెప్తుంటారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతకర్తలు ఎవరు అని చాలామంది తెలియదు. ఈ విషయాన్ని ఒక్కసారి మీకు చూపించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నాను. ఫస్ట్ మనకు కనిపిస్తున్నటువంటి చిత్రం భారతమాత, అఖండ భారత్ అనేటటువంటి సిద్ధాంతంతో ఉన్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, భారతమాత చేతిలో ఉన్నటువంటి ధ్వజం కాషాయ ధ్వజం. ఆ తర్వాత ఉన్నటువంటి రెండో ఫోటో మీరు చూస్తున్నటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, మూడో ఫోటో మీరు చూస్తున్నటువంటిది దీన్ దయాళ్ ఉపాధ్యాయ్. సో భారతీయ జనతా పార్టీ సిద్ధాంతకర్తలు ఎవరంటే నంబర్ వన్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ్. వీళ్ళిద్దరి సిద్ధాంతంగా ఏర్పడ్డటువంటి పార్టీయే భారతీయ జనతా పార్టీ. గతంలో మనకు గ్రూప్ టూలో కూడా క్వశ్చన్ రావడం జరిగింది. ఏమడిగిండు? నైన్టీన్ ఎయిటీ ఫోర్లో భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో పోటీ చేస్తే కేవలం రెండు స్థానాలు మాత్రమే గెలుచుకుంది. ఒక స్థానం గుజరాత్లో అయితే రెండో ఎంపీ స్థానం ఎక్కడన్నా తెలంగాణలోని హనుమకొండ నుండి చందుపట్ల జంగారెడ్డి గెలవడం జరిగింది. ఇది మన గత గ్రూప్ టూలో వచ్చినటువంటి క్వశ్చన్. ఆ తర్వాత మీరు ఫోర్త్ ఫోటో చూసినట్లయితే ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా, భారత ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఫోటో. ఆ తర్వాత స్వామి వివేకానంద, ఆ తర్వాత ఉన్నటువంటి ఫోటో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సో కార్యాలయంలోకి ఎంటర్ కాగానే మనకు ఈ కార్యాలయంలో ఈ చిత్రాలని కనిపించినాయి. భారతమాత, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, సర్దార్ వల్లభాయ్ పటేల్, స్వామి వివేకానంద, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సో ఇవి మనకు కాంపిటేటివ్లో తెలవాల్సినటువంటి విషయాలు కాబట్టి మీకు ఇది వీడియోలో ఉంచాలనుకున్నాను. So don't waste your time. I wish all the best. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఒక్కసారి సురేష్ సార్ క్లాసెస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ రక్షాబంధన్ సందర్భంగా కేవలం త్రిబుల్ వన్కే నూట పదకొండు రూపాయలకే తెలంగాణ ఉద్యమం చరిత్ర, సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. I wish all the best, I wish all success. Thank you.